ఆచరణలో పెట్టాలి కానీ నేను చేసేదే కరెక్ట్ అని చెప్పేసి అనేది విధానం కరెక్ట్ కాదు. మరి అట్లాగే ఇటీవల పెద్దలు మరి శోభనాద్రీశ్వరరావు గారు కూడా వారితో కొన్ని విషయాలు చర్చించినప్పుడు వారు చెప్పిన మాటల్లో నాకు చాలా ఈ అవినీతి అనేది ప్రధానంగా క్యాన్సర్ లాంటిదని చెప్పిన వారు చెప్పారు. మరి దానికి ఎవరో కూడా అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మీలాంటి వాళ్ళంతా కూడా ముందుకొచ్చి ఇటువంటి విషయాల మీద చర్చించాలని చెప్పేసి అని మరి వారు అనేక సార్లు చెప్పడం కూడా జరిగింది. అట్లాగే పెద్దలందరూ కూడా ఏదో తెలిసి తెలియకో లేదా చిన్న చిన్న లోపాలు ఉంటాయి, వాటిని సరిదిద్దుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినటువంటి ఈ మన ఛానల్ రాబోయే రోజుల్లో మరింత దినదినాభివృద్ధి చెంది మరి ప్రజలకి మరింత చేరువ అవుతుందని చెప్పి ఆశిస్తున్నాం. మరి అనేకమైనటువంటి అభిమానాలు చూరుకున్నటువంటి ఈ ఛానల్ రాబోయే రోజుల్లో ఈ యొక్క మండలాలకే కాకుండా ఈ నియోజకవర్గానికి కూడా పూర్తిగా వారి సేవలు అందిస్తారని చెప్పి భావిస్తున్నాం. వారికి మన ఛానల్ వారికి ఈ సందర్భంగా వారు పెద్దలు సోదరుడు చిన్నబాబు గారికి కానివ్వండి, రామకృష్ణ గారికి కూడా మరి ధన్యవాదాలు తెలియపరుచున్నాం. అలాగే మరి రేపు రాబోయే నూతన సంవత్సరానికి మరి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, మరి అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకున్నాం.